నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి శ్రీకృష్ణపట్నం అనేటువంటి గ్రామంలో ఉన్న ఇక్కడ సత్యనారాయణ గారు గత 3-4 సంవత్సరాలుగా కౌజు పిట్టలు, అలాగే నాటుకోళ్లు, చేపలు ఇటువంటి ఫార్మింగ్ చేసి వాటి మీద జీవనోపాధి పొందుతున్నారు. అయితే ఎంబీఏ చేసి ఉద్యోగం వదిలేసి మళ్ళీ ఫార్మింగ్ వైపు రావడం జరిగింది. అయితే మనం గతంలో చేసినటువంటి కౌజు పిట్టల వీడియోకి ఎట్లా లాభ నష్టాల గురించి చాలా మంది కామెంట్స్ లో అడగడం జరిగింది. అయితే ఈయన 4 సంవత్సరాల నుంచి కౌజు పిట్టల ఫార్మింగ్ ఏ విధంగా చేస్తున్నారు, దాంట్లో వస్తున్నటువంటి రాబడి ఎట్లా ఉంటది, అండ్ ఒడిదుడుకులు ఏంటి, అన్ని విషయాలు మనం రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనతో రైతు సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సత్యనారాయణ గారు, అసలు మీరు ఉద్యోగం వదిలేసి ఈ కౌజు పిట్టలు, ఈ కోళ్ళు, నాటుకోళ్ళు, చేపలు ఇటువైపు ఎందుకు రావాలనుకున్నారు ముందుగా చెప్పండి.
నాకు చిన్నప్పటి కాడి నుంచి కూడా నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి కాడి నుంచి ఇదే ప్యాషన్గా ఉంది. అయితే మా నాన్నగారు యొక్క కోరిక మేరకు నేను జాబ్ చేశాను. అయితే నాకు నాకు స్వతహాగా ఎదగాలన్న థాట్ నుంచి వచ్చినదే ఈ ఫార్మింగ్.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఉద్యోగం అయితే నెల నెల ఖచ్చితంగా ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి ఒక భరోసా ఉంటుంది. వీటి మీద రైతు అంటే రైతు వారీగా జనరల్ పల్లెటూరులో పెరిగిన వాళ్ళు ఏంటంటే వీటి మీద అవగాహన ఉంటుంది, పెంచాలని ఉంటుంది. ఎంతవరకు సక్సెస్ అవడానికి అవకాశం ఉంది?
సొంతంగా చేసుకుంటే కనుక ఏ వ్యాపారంలో కూడా నష్టాలు అన్నది సవిచూడడం అన్నది ఖచ్చితంగా అది ఆదర్శం, అది నమ్మవలసిన మాట. అది
అయితే చాలా మంది ఫార్మ్స్ పెట్టి తీసేసిన పరిస్థితి, మళ్ళీ తిరిగి ఉద్యోగాలకు వెళ్ళి కూడా చూస్తున్నాం.
అవును.
ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
సరైన అవగాహనతో పెడితే ఖచ్చితంగా ఈ వ్యాపారంలో లాభాలతోనే మనం ముందుకు వెళ్ళొచ్చు.
Okay
నేను ఆ అవగాహన పెంచుకోవడానికే చాలా ప్రయత్నాలు అన్నది చేయడం అన్నది జరిగింది.
okay
సుదీర్ఘ దూరం కూడా వెళ్ళి నేర్చుకుని తర్వాత ఇక్కడ ఎస్టాబ్లిష్డ్ అన్నది నేను చేయడం జరిగింది.
okay
ఏంటంటే ఒకదాని మీద ఒక తాటి మీదే కాకుండా 4-5 రకాల వ్యాపారంలో పెట్టి నేను దీంట్లో సక్సెస్ అవడం అన్నది జరిగిందండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మొదలెడితే అన్ని ఒకేసారి పెట్టారా, అసలు ఎట్లా మొదలెట్టారు ఒకసారి వివరం చెప్పండి.
నేను మొదలు పెడతాం కౌజుపెట్ట నుంచి మొదలు పెట్టానండి.
ఓకే.
ముందుకు స్టార్టింగ్ చేయడం కౌజుపెట్ట నుంచి చేశాను. ఏంటంటే మెయిన్ మార్కెట్లో ఒడిదుడుకుల వల్ల తర్వాత ఒక్కోటి ఒక్కోటి పెంచుకుంటా నాటుకోడి అని, టక్కీ కోడి, ginne kollu ఇలాగా చేసుకుని తర్వాత లైఫ్ ఇష్యూ కూడా నేను సొంతంగా చెరువులు చేయడం అన్నది కూడా జరిగిందండి.
ఓకే.
ఇది
అంటే ఇప్పుడు మీరు కౌజు పెట్టెలతో మాత్రమే చేస్తే అంత లాభదాయకంగా లేదా?
ఓన్లీ కౌజుపెట్టలు అంటే ఇప్పుడు ఖచ్చితంగా అది లాభదాయకమే. కాకపోతే ఏంటంటే మనకు mostly customer satisfaction is the best solution of business. నేను అదే నమ్ముతాను ఖచ్చితంగా. ఎందుకంటే కస్టమర్ ఒకే దాని మీద కాకుండా ఎప్పుడు ఇదేనా అన్నది కాకుండా కస్టమర్కి వెరైటీస్, ఈసారి ఇది పట్టుకెళ్ళాను కదా, ఈసారి ఇది పట్టుకెళ్తాను.
ఓకే.
ఎందుకంటే వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది ఒక చిట్కాలాగా మనకు ఉపయోగపడుతుందండి ఇది.
సార్ ఇప్పుడు మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు సుదీర్ఘ ప్రాంతాలకు కూడా వెళ్ళాను అంటున్నారు.
అవును
అంటే ముందు దాని మీద అవగాహన పెంచుకోవాలని చెప్తున్నారు.
అవును.
దీని మీద అవగాహన రావడం కోసం, మీరు సక్సెస్ అవడం కోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పండి.
నేను ఇది దీని మీద అవగాహన రావడం కోసం రాజేంద్ర నగర్ యూనివర్సిటీ హైదరాబాద్ వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకున్నా.
ఓకే.
ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా సారో ప్రొఫెసర్లు ఎలా చెప్తారంటే ప్రాక్టికల్ గా చెప్పరు, జెన్యున్ గా ఇది ఇలా చేయాలి అలా చేయాలని చెప్తారు, మనకి క్లాసులుగా చెప్తారు.
క్లాసులుగా చెప్తారు.
అయితే నేనేం చేశానంటే లోకల్ ఫార్మ్స్ కి వెళ్ళా. లోకల్ ఫార్మ్స్ కి వెళ్ళి తర్వాత అందులో లాభ నష్టాలు మీరు ఎలా చేస్తే ఇంప్రూవ్ అయ్యారని, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఒక సింపుల్ టెక్నిక్ ఉంటది.
ఓకే.
ఇప్పుడు మనం ఎంతో కష్టపడి చేసే పని ఒక వ్యక్తి సులభంగా చేస్తాడు.
ఓకే.
నేను ఆ సులభతరం ఎలా చేయాలి, ఎలా మార్కెట్ చేయాలి అని నేర్చుకుని అవగాహన పొంది తర్వాత నేను ఇది చేయడం అన్నది జరిగింది.
సార్ మీరు ఫార్మ్స్కి వెళ్ళామంటున్నారు కదా, చాలా మంది ఏంటంటే అసలు మీరు వెళ్ళిన వాళ్ళనే కాదు, ఓవరాల్ గా ఎవరైనా సరే ఏంటంటే ఇంకొకరు పెడతారు, మనకు పోటీ వస్తారు, మన బిజినెస్ పాడైపోద్ది అని చెప్పరు, నేర్పించడానికి ఇష్టపడరు.
అవును. అవును,
మీకు అనుభవం ఏమైనా ఎదురైందా?
నాకు చాలా వరకు అనుభవం ఎదురయ్యింది. కానీ నేను ఒకటే నమ్ముతాను, ఎక్కడైతే మనం ఒక కస్టమర్ సాటిస్ఫాక్షన్ అని ముందుగా నేను మీకు చెప్పాను కదా, ఈ రోజు మీరే ఉన్నారు. ఇప్పుడు రాజమండ్రి మీ ఊర్లోనే అనేకమైన హోటళ్ళు ఉంటది, కానీ మీరు టిఫిన్ తినాలి అన్నప్పుడు పలానా హోటల్కి వెళ్ళి తినాలని మీకు ఒక థాట్ ఏర్పడుతుంది. నేను కస్టమర్కి ఆ థాట్ ఏర్పడేలాగే చేసుకున్నాను.
ఓకే.
ఈ రోజు నా పక్కన పెట్టి అమ్మినా సరే నేను మార్కెటింగ్ చేయగల కెపాసిటీ, క్యాపబిలిటీ నాకు ఏర్పడిందండి.
ఓకే సార్, ఇప్పుడు మీ ఫార్మింగ్ లో మీరు ఎదుర్కొంటున్న ఒడిదుడుకులు కానీ, ఎన్ని పిల్లలు తీసుకుంటున్నారు, దాన్ని వచ్చే లాభ నష్టాలు ఏంటి మాట్లాడే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, అలాగే మన వ్యూవర్స్ కూడా ఎవరైనా ఫామ్ పెట్టాలి అనుకుంటే కనుక డిఫరెంట్ ఫార్మ్స్కి వెళ్ళి విజిట్ చేస్తే బెటర్. ఎందుకంటే అందరూ చెప్పకపోయినా కానీ 10 మంది దగ్గరికి వెళ్తే నలుగురైనా చెప్పే అవకాశం ఉంది.
ఖచ్చితంగా
అలాగే మీ దగ్గర కూడా ఎవరైనా వస్తే హెల్ప్ చేయడానికి సహకరించండి. అలాగే వ్యూవర్స్ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మీకు రైతు నెంబర్ ఇస్తున్నాను కదా అని చెప్పేసి మీరు వెళ్తే ఖర్చు అయిద్దని, శ్రమ అని, లేదా టైం వేస్ట్ అని అనుకోకుండా ఫామ్ విజిట్ చేస్తే మీకు ఎక్కువ అవగాహన ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా
అలాగే ఆయన ఫోన్ చేసి ఆయన ఇబ్బంది పెట్టి, ఆయన వ్యాపారం టైంలో మీరు ఇబ్బంది పెట్టి ఆయన ఇసుక్కుని, అది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం కూడా.
అదేలేండి.
ఓకే సార్, ఇప్పుడు మనం దీంట్లో ఈ ఫార్మింగ్ వచ్చిన తర్వాత మీరు మొదట ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేశారు?
నేను మొదట 500 పిల్లలతో స్టార్ట్ చేశాను ఫస్ట్, మంత్లీ కాదు వీక్లీ.
మంత్లీనా? ఓకే.
ఇప్పుడు అదే వీక్లీ ఇప్పుడు 1000 అయిందండి నాకు.
ఓకే.
అంటే ఇంప్రూవ్ చేసుకుంటా వచ్చాను అనమాట. ఏంటంటే నాదంతా కూడా మౌత్ పబ్లిసిటీ.
ఓకే.
నేను ఎప్పుడు కూడా పలానా హోటల్కి వెళ్ళి ఇది నాకు తీసుకోండి అని ఎప్పుడు కూడా నేను చేయలేదు. దేవుడి దయ వల్ల నేను ప్రతిదీ ఇప్పుడు నేను కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేశాను. ఆ కస్టమర్ వేరే వాళ్ళకి, తన బంధువులకి కానీ తర్వాత రిలేటివ్స్కి వీళ్ళు ఎలాగ చెప్పడం వల్ల నా వ్యాపారం ఇంప్రూవ్ అయిందని నేను నమ్ముతున్నానండి.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు జనరల్ గా ఈ కౌజు పెట్టెలకి నెల రోజులకి 30 నుంచి 35 రూపాయలు ఖర్చు అయితే మాక్సిమం 40 రూపాయలు అయ్యిద్ది అని చెప్పేసి వింటుంటాం.
ఇది అవును.
అయితే మార్కెట్ చేసే వాళ్ళు కానీ హ్యాచరీల వాళ్ళు ఏం చెప్తారంటే మా పౌల్ట్రీ ఫీడ్ పెట్టుకుంటే సరిపోద్ది అని చెప్తున్నారు. కింద మన వ్యూవర్స్ కానీ లేకపోతే కొంతమంది పెట్టి తీసేసిన వాళ్ళు ఏంటంటే ఆ అమ్మే రేటుకి అయ్యే ఖర్చుకి గిట్టుబాటు అవ్వట్లేదు, అందుకే తీసేస్తున్నాం అని చెప్పి చెప్తుంటారు. మీ ఒపీనియన్ ఏంటి అసలు?
మనం ఎప్పుడు కూడానండి ఇప్పుడు పిల్ల కాస్ట్ మీరు 35 రూపాయలు 40 రూపాయలు అవుతాయి, అది ఖచ్చితంగా అది ఒక ల్యాండ్ మార్క్ గా ఏర్పడిపోయిందండి అది. కానీ ఆ 35 రూపాయలని కూడా మనం తగ్గించే ప్రయత్నం చేయాలి.
ఓకే.
ఎందుకంటే ప్రస్తుతానికి అంతా కూడా పోటీ ప్రపంచం. ఈ రోజు నేను ఒకరి దగ్గరికి వెళ్ళి 50 రూపాయలకు వేస్తున్నానంటే పక్కన 48కి ఇస్తానంటే ఆయనకి ఇచ్చేస్తారు. ఏంటంటే పోటీ ప్రపంచం. ఆ ప్రపంచం ఆ యొక్క పోటీని తట్టుకోవాలని ఆ కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ని తగ్గించుకుంటున్నాను.
ఓకే.
ఏంటంటే మొదటి 10 రోజులు కూడా కంపెనీ ఫీడే వాడతాను. తర్వాత నుంచి నేను సొంతంగా ఆ పెట్ట గ్రోత్ అయ్యేలాగా ఆ ఫీల్డ్ నేను తయారు చేసుకుని వాటికి ఇవ్వడం వల్ల నేను నా కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ని తగ్గించుకుంటున్నాను.
ఎంత ఇప్పుడు మీకు ఎంత కష్టం వస్తుందండి ఒక పెట్టకి?
మ్యాక్సిమం 30 రూపీస్లో నాకు బర్డ్ తయారైపోతుంది కలుపుకుని.
బాడు పెరుగుతుంది పిల్ల కాస్ట్ తో కూడా కలిపి. ఓకే. అంటే మీకు బ్రూడింగ్ టైంలో మోర్టాలిటీ ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగానండి నాకు మ్యాక్సిమం 7% 8% మొటాలిటీగా పోతుందండి ఖచ్చితంగా.
ఎంత పోతా ఉంటాయి? ఓకే, ఖచ్చితంగా పోతుంది అది.
ఖచ్చితంగా. ఎందుకంటే
మీరు ఈ 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ లో దాన్ని ఏమి అధిగమించలేకపోతున్నారు?
అధిగమించడం అంటే నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చేసేటప్పుడు అప్ టు 30% కూడా మొటాలిటీ చూశాను నేను.
ఓకే.
సో చూసినప్పుడు ఏంటంటే ఇది ఎలా తగ్గించాలి అన్న దాని నుంచి ఇప్పుడు 30% నుంచి 7%కి వచ్చాను నేను.
ఓకే.
ఇంకా ఏంటంటే పిల్ల మనము మొటాలిటీ అని కాదు కానండి, పిల్ల ఎప్పుడైతే హెల్దీగా అంటే మదర్ హెల్దీగా ఉంటే ఆటోమేటిక్గా గుడ్డు కూడా పిల్ల హెల్దీగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
సో ఏంటంటే మంచి హ్యాచరీస్ చూసుకుని వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే కనుక ఈ మొటాలిటీ అన్నది కూడా మనం తగ్గించుకోగలుగుతామండి
ఓకే. ఓకే. అయితే మనం ఎంత కష్టపడి చేసుకున్నా కానీ హ్యాచరీలో సరిగా లేకపోతే కూడా రైతు ఎండ్ యూజర్ మీరు ఎవరైతే పెంచే వాళ్ళు ఉంటారో వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా. అవకాశం ఉందండి
కాకపోతే మీరు హ్యాచరీలో జరిగే మోసాలని రైతు స్థాయిలో గుర్తించగలుగుతారా?
ఖచ్చితంగానండి. నేను ఒక దగ్గర నేను ఇప్పటికి 4 హ్యాచరీల నుంచి తెచ్చుకుంటూ మొదలు పెట్టాను. అంటే ఫస్ట్ దగ్గర నుంచి the best ఎవరన్నది అలాగే చూస్ చేసుకుంటా ఇప్పుడు ఒకరి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే నేను వెళ్ళి ముందు ఫామ్కి విజిట్ చేస్తాను, బర్డ్ ఎలా పెంచుతున్నారు, తర్వాత మదర్కి ఎలాంటి ఫీడ్ ఇస్తున్నారు, తర్వాత ఎలాంటి వాతావరణంలో పెంచుతున్నారు, ఇవన్నీ చూసుకున్న తర్వాత అక్కడ నుంచి నేను బేబీస్ తెచ్చుకుంటాం అన్నది జరిగిందండి.
ఓకే. ఓకే. మీకు బాడు అంటే చిక్ ప్రైస్ ఎంత పడుతుందండి?
మ్యాక్సిమం 8 రూపీస్ పడుతుంది మనకి ట్రావెలింగ్స్తో కలిపి.
8 రూపీస్ ట్రావెలింగ్ కూడా కలిపి. అయితే కొంతమంది 10 రూపాయలు కూడా అమ్ముతున్నారు, రైతులు కొంటున్నారు.
అది సరైన అవగాహన లేక ఏంటంటే ప్రతి దుక్కున కూడా మనం ఏంటంటే ఖచ్చితమైన ప్రైస్ అన్నది 8 రూపీస్ ఖచ్చితం.
ఓకే. అయితే
దానికి మించి అమ్ముతున్నారంటే వాళ్ళకున్న డిమాండ్ని బట్టే వాళ్ళు అమ్ముతున్నారు అనమాట.
ఓకే. 8 రూపీస్ కనుక రైతు తెచ్చుకోగలిగితే గిట్టుబాటు అవుతుంది పెంచే వాళ్ళకి,
గిట్టుబాటు అవుతుంది. ఏంటంటే కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఒక 2 రూపాయలు తగ్గుతుంది కదా దాని గురించి.
తగ్గించుకోవచ్చు. అవును సార్. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఈ కౌజు పిట్టలు మార్కెట్ లో చాలా మంది ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. అంటే అన్ని చోట్ల ఈ బాక్స్ తినే వాళ్ళు తక్కువ ఉండరు, కొంచెం మాస్ ఏరియాలో తింటారని రకరకాల అపోహలు అయితే ఉన్నాయి. మీ మార్కెట్ లో మీరు చవి చూసినటువంటి అనుభవాలు?
ముందులో కూడా ఈ ఒడిదుడుకులే నేను ఎదుర్కొన్నాను. తర్వాత నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు ఒక అవగాహన ఏర్పరిచాను.
ఓకే.
దీనివల్ల ఇది తినటం వల్ల ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, తర్వాత ఏమేమి ప్రయోజనాలు, తర్వాత ఏ మినరల్స్, ఏ ప్రోటీన్స్ వాల్యూ మన బాడీలోకి ఉంటుందని నేను అవగాహనతో కూడిన ఫ్లెక్స్లు అంటించడం అన్నది జరిగింది.
ఓకే.
కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ మూమెంట్ అయ్యి ఇవన్నీ కూడా ఈ కటింగ్ చేసే ప్రాసెసింగ్ టైంలో వారికి ఒక అవగాహన కల్పించారు.
ఓకే.
ఈ రోజు నా చుట్టుపక్కల అంతటికీ కూడా కౌజు పిట్ట తింటే మంచి ప్రయోజనాలు ఉన్నాయని నేను వీరందరికీ చెప్పడం అన్నది జరిగిందండి.
ఓకే సార్,
దానివల్ల నా యొక్క మార్కెట్ని ఇంప్రూవ్ చేసుకున్నాను.
మీరు వీక్లీ 1000 చిక్స్ తీసుకొస్తున్నారంటే ఎవ్రీ వీక్ కూడా మీకు 1000 బాల్స్ అమ్మగలగాలి. అంటే మోర్టాలిటీ ఒక 70-100 పోయినా సరే ఒక 900 అయితే వారానికి అమ్మగలగాలి.
అమ్మగలగాలి. అవును, అమ్మగలగాలి.
ఎట్లా అంటే మార్కెట్ ఎట్లా పోతుంది మీకు?
నాకైతే కనుక నేను ఎక్కువగా హోటల్స్ సప్లై చేస్తాను.
ఓకే.
రెండోది మనకి ఏంటంటే ఈ ఫంక్షన్లు, తర్వాత ఏదైనా మెచ్యూరీ ఫంక్షన్లని, తర్వాత ఇలాగ ఏదైనా పార్టీస్, ఇలాంటి వాటికి క్యాటరింగ్ వాళ్ళకి నేను సప్లై చేస్తాను ఎక్కువగా.
ఓకే.
ఏంటంటే ఒక క్యాటరింగ్ వాళ్ళు తన ఆర్డర్ చెప్పారంటే వీక్ బల్క్గా 700, 800 కటింగ్, తర్వాత 1200 కటింగ్ చేసిన రోజులు కూడా ఉన్నాయండి.
బల్క్ ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంది. ఓకే. ప్రైస్ ఎట్లా పోతుంది అది?
మ్యాక్సిమం 50 రూపీస్, 45 to 50 rupees దాకా మనకి బల్క్గా వెళ్ళిపోతుందండి మన దగ్గర.
ఓకే. మీరు కటింగ్ కూడా చేసి అమ్ముతున్నట్టున్నారు.
మేము ఇక్కడ కటింగ్ చేసి అమ్ముతానండి.
Okay, cutting.
ఎందుకంటే ఇప్పుడు మన దగ్గరకు ఒక డిగ్నిటీ ఒక సార్ వస్తారు. సార్ వచ్చినప్పుడు లైవ్ ఇస్తే వారు ఎక్కడికి వెళ్ళి కటింగ్ చేసుకోగలరు?
Okay.
ఏంటంటే దీంట్లోని ఖచ్చితంగా డెవలప్ అవడానికి ప్రధాన కారణం కటింగ్ మనం చేసి ఇవ్వాలి.
ఓకే.
ఎందుకంటే కస్టమర్ మళ్ళీ ఇంకొక దిక్కుకి వెళ్ళి తర్వాత అక్కడ తంటాలు పడి అంత తన కస్టమర్ చేయలేడు.
ఓకే.
సో ఏంటంటే మనం కటింగ్ చేసి ఇవ్వడం వల్ల తను హ్యాపీగా తీసుకువెళ్ళి వండుకుంటాం అన్నది
Okay. మీరు బల్క్ గా ఇచ్చినా రిటైల్ గా ఇచ్చినా కటింగ్ చేసే ఇస్తారు, అంతా ఇంక్లూడింగ్ అన్ని కలిపి మీరు చెప్తున్న ప్రైస్.
కటింగే చేసేస్తాను. అవును,
ఓకే. ఆ బల్క్ గా ఇస్తే మాత్రం 50 రూపాయల వరకు ఇస్తారు, మీరు కటింగ్ చేస్తే 60 రూపాయలకు అమ్ముతారు.
60 రూపాయలు చేసేస్తాను.
సార్, మీరు ఈ కౌజు పిట్టలతో పాటు మీరు నాటుకోళ్ళు, చేపలు, ఆ గిన్నె కోళ్ళు, అలాగే టర్కీ కోళ్ళు కూడా అమ్ముతున్నారు కదా, అవి కూడా మీరు పెంచడమేనా లేకపోతే అవి మీరు తెచ్చుకోవటం?
అవును, లేదు ఖచ్చితంగా నేను పెంచిస్తున్నానండి అవి కూడా.
Okay. Okay.
దానికి ఏంటంటే వేరే దుక్కును, నాకు వేరే దుక్కును కూడా షెడ్లు ఉన్నాయి. అక్కడ నేను పిల్లలు పెంచుతాను. ఇది ఓన్లీ మార్కెటింగ్ చేసే ప్రదేశం అండి అంతే నాకు ఇది.
Okay. Okay.
ఏంటంటే చెరువులు కూడా నేను చేస్తూ ఉంటాను. దాని నుంచి లైఫ్ ఫిష్ తెచ్చుకుని ఇక్కడ నేనే సెల్లర్ని, ఇంకా ఇక్కడ నేనే అమ్మేస్తా ఉంటాను ఇక్కడ.
Okay. Okay.
ఓకే.
ఇక్కడ నా దగ్గరికి ఆదివారం వచ్చేటప్పటికి, ఆదివారం అనే కాదు, డైలీ మార్కెట్ ప్రతిరోజు కూడా మేము ఇక్కడ అవైలబుల్ గా మేము ఇక్కడ ఉంటాము.
ఓకే
తర్వాత కస్టమర్స్ వచ్చి పట్టుకెళ్తా ఉంటారు నా దగ్గర.
సార్, ఇప్పుడు మొత్తం మీరే ఒక్కలే చూసుకోవాలంటే కొంచెం శ్రమతో కూడుకున్న పని, మీకు వేరే పనులు ఉంటాయి. మరి ఆ టైంలో ఎట్లా వాళ్ళు చూసుకుంటారు?
మా తమ్ముళ్ళు ఉన్నారండి నాకు బ్రదర్స్ ఉన్నారు, నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు.
అంతేగాని వ్యాపారం బ్రేక్ ఇయడానికి కుదరదు, ఎందుకంటే లైవ్ కాబట్టి ఇది.
అవును
ఒక రోజు మనం గ్యాప్ ఇచ్చామంటే కనుక మళ్ళీ దానికి దానా ఖర్చు పెరిగిపోతుంది, ఒక మోర్టాలిటీస్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును అవును
వాటిని రెక్టిఫై చేసుకుంటేనే బిజినెస్ లో సక్సెస్ అవడానికి కూడా అవకాశం ఉంది.
అవునండి
బిజినెస్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే కనుక దాన్ని కాపాడుకోవడం కూడా ఒక ఎత్తు అని చెప్పాలి.
అవునండి. అది 100% అది నిజమేనండి అది.
సార్, చివరిగా మీరు దానా మీరే తయారు చేసుకుని రేట్ తగ్గించుకుంటున్నారు అంటున్నారు కదా, అసలు ఎట్లా దానా తయారు చేసుకుంటున్నారు, అది ఎంతవరకు రేట్కి వస్తుందో కొంచెం వివరంగా చెప్పండి.
అవును. నేను ఏంటంటే ఇప్పుడు విమల కంపెనీ ఫీడ్లు కానీ, తర్వాత ఏదే కంపెనీ, ఇంకా చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీ ఫీడ్ తెచ్చుకుంటే అది దగ్గర దగ్గర మనకి 2500 రూపాయలు పడుతుంది 50 కేజీల బత్త. సో ఏంటంటే ఖచ్చితంగా ఒక 20 రోజుల వరకు అదే వేయాలి, వేస్తే బోర్డు బాగుంటుంది. తర్వాత కూడా అదే కంపెనీ ఫీడ్ వేయాలంటే కనుక మనం నష్టాలు చూసే అవకాశం ఉంది.
ఖర్చు.
సో ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకోవడం కోసం నా సొంతంగా నేను ఆడించుకుంటున్నాను.
ఓకే.
అలా ఆడించుకోవడం వల్ల బ్యాగ్కి అప్ టు 1000 to 1200, 1000 నుంచి 1200 రూపాయలు నేను సేవ్ అవ్వగలుగుతున్నానండి దాన్ని.
ఓకే, అంటే వివరంగా చెప్తారు ఏ మోతాదులో ఏమేమి కలుపుతారు?
అంటే అవన్నీ కూడా ఇందులో మేము ప్రధానంగా వాడేది మొక్కజొన్న. సోయాలో చాలా రకాలు ఉంటాయి, అందులో మంచి సోయా ఉంటుంది. సోయా, మొక్కజొన్న, ఎండు చేప పొట్టు, తవుడు, నూకలు, ఇవన్నీ కూడా రేషియోస్ ప్రకారం, అంటే బల్క్గా టన్నుల లెక్క మేము యూజ్ చేస్తూ ఉంటామండి.
ఓకే, చెప్పకూడదు అవి. ఓకే
ఆ రేషియోస్ ప్రకారం చేసుకుని మేము ఆడించుకుని దీన్ని స్టోర్ చేసుకుంటాం అనమాట అండి.
సార్, సత్యనారాయణ గారు, మీ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో ఇస్తాను. ఎవరన్నా రైతులు పెట్టుకోవాలనుకుంటే కనుక మీకు కాల్ చేస్తే కొంచెం హెల్ప్ చేయడానికి ట్రై చేయండి.
ఖచ్చితంగా.
సాధ్యమైనంత వరకు ఫామ్ విజిట్ చేయమనండి. ఫోన్లో చెప్తే చాలా వరకు, చాలా మంది వీడియోలో చెప్పినా ఫోన్లో చెప్పినా ఒకటే కాబట్టి విజిట్ చేస్తే వాళ్ళకి పూర్తి అవగాహన ఉంది, లాభ నష్టాలు ఏంటి, ఒడిదుడుకులు ఏంటి, లైవ్ లో చూస్తానికి అవకాశం ఉంది. అంటే చెప్పినంత తేలిగ్గా అయితే ఉండదు, శ్రమ అనేది చూస్తే గానీ కష్టం అనేది తెలుస్తుంది.
తెలీదు, తెలుసు.
Thanks అండి, మీ అమూల్యమైన సమయాన్ని మాతో కేటాయించి వివరాలను తెలియజేసినందుకు. మేము అనుకోకుండా ఈ రూట్ లో రావడం వల్ల మిగతా యాక్చువల్గా మీ చెరువు కానీ లేకపోతే మీరు బయట పెంచిన టర్కీ కోళ్ళు కూడా చూద్దాం అనుకున్నాం కానీ మాకు వేరే టైం లేదు. ఇదండి మనకి సత్యనారాయణ గారు గత 4 సంవత్సరాలుగా ఈ లైవ్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ పెంచి అమ్మటం జరుగుతుంది. మీరు ఎవరైనా పెంచాలి అనుకుంటే, మీరు వ్యాపారంలో కనుక రావాలనుకుంటే కనుక మీరు ఈ ఫామే కాదు, మీ దగ్గరలో ఏమైనా ఫార్మ్స్ ఉంటే కూడా విజిట్ చేసి తెలుసుకున్న తర్వాత మీరు ఆ బిజినెస్ లోకి వస్తే కనుక మీరు ఈ లాభ నష్టాలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటి వరకు మీ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you అండి.
Thank you.